విజయనగరానికి దసరా వచ్చిందంటే చాలు పండుగ వాతావరణం నెలకొంటుంది. దసరా నుంచి ఉత్తరాంధ్ర ఇలువెల్పుగా పూజలు అందుకుంటున్న పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరాలు ఆరంభమవుతాయి. అందుకే దసరా మొదలుకొని పైడితల్లి అమ్మవారి సిరిమాను సంబరం వరకు విజయనగరం అంతా సర్వాంగ సుందరంగా సిద్ధమవుతుంది. లక్షలాది మంది భక్తులు అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి విజయనగరానికి క్యూ కడతారు. పైడితల్లి అమ్మను దర్శించుకోవడానికి ఉవ్విళ్లూరుతుంటారు. గజపతి రాజుల ఆడపడుచు పైడితల్లి అమ్మవారి ఆలయంపై స్పెషల్ స్టోరీ.
విజయనగరం పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం ప్రతి ఏటా ఘనంగా జరుగుతోంది. విజయదశమి తర్వాత వచ్చే మంగళవారం జరిగే సిరిమానోత్సవానికి ఉత్తరాంధ్రతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారు. విజయనగరంలో జరిపే ఈ పండుగకు చాలా విశిష్టత ఉంది. అమ్మవారి సిరిమానోత్సవం అంతకుముందు జరిగే తోలేళ్ల ఉత్సవం కోసం వచ్చే భక్తుల కోసం కిలోమీటర్ల పొడవునా క్యూలైన్లను సిద్ధం చేస్తారు. అమ్మవారి చెదురుగుడి నుంచి కోట వరకు బారికేడ్లతో ఈ క్యూలైన్లను ఏర్పాటు చేయడంతో లక్షలాది మంది అమ్మవారిని దర్శించుకునే అవకాశం కలుగుతుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా క్యూలైన్లను పకడ్బందీగా ఏర్పాటు చేసి దర్శన భాగ్యం కల్పిస్తారు. విజయనగరం వాసుల కల్పవల్లి, ఉత్తరాంధ్ర ఆరాధ్యదైవమైన పైడితల్లి అమ్మవారు విజయనగరంలో ప్రాభవించడం తమ అదృష్టంగా భావిస్తారు జిల్లావాసులు. అయితే సిరిమాను నిర్వహించేందుకు చింత చెట్టును ఉపయోగిస్తారు. మరోవైపు ప్రజాప్రతినిధులు, జిల్లా ఉన్నతాధికారులు, పరిసర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని చెట్టుకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం చెట్టుకు గుంట పెట్టిన అనంతరం విజయనగరం పట్టణంలోని హుకుంపేట చేర్చి వడ్రంగులు సిరిమానుగా రూపుదిద్దుకునే విధంగా సిరిమాను రథం, ఇరుసు, అంజలి రథంను సిద్ధం చేస్తారు. మరోవైపు ఈ ఘట్టాన్ని చూసేందుకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు.
పైడితల్లమ్మవారు కనకదుర్గ ఉపాసకురాలు. ఈవిడ కనకదుర్గని ఎక్కువగా పూజ చేయడం వల్ల అమ్మవారి యొక్క పైడితల్లమ్మ అది కనకదుర్గ యొక్క ఆశీస్సులు అనేది పొంది ఆవిడ యొక్క మహిమలు కూడా పొందింది. పూర్వం విజయ విజయనగరాన్ని పరిపాలించిన విజయరామరాజు గారు చెల్లెలు ఈవిడి. ఆవిడ గారాల తల్లి అమ్మవారు ఏ యుద్ధంకి వెళ్ళినా అన్నగారికి తిలకం దిద్ది హారతిస్తే అన్ని యుద్ధాలు కూడా జయమైపోయేది. ఆవిడ్ని చూడగానే ఆ విజయరామరాజు గారికి ఒక ప్రత్యేకత ఉండేది, ఒక అమ్మవారిగా భావించేవారు. అలాగే అన్ని యుద్ధాలు కూడా జయమైపోయేది.
అమ్మవారి ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో దేవాదాయ ధర్మాదాయ శాఖ తన ఆధీనంలోకి తీసుకుంది. ఇక అప్పటి నుండి ప్రభుత్వమే అమ్మవారి ఉత్సవాలను ఘనంగా జరుపుతోంది. పైడితల్లి జాతర సిరిమాను ఊరేగింపు జరగడానికి ముందు రోజు తోలేళ్ల ఉత్సవం నిర్వహిస్తారు. తోలేళ్ల ఉత్సవం రోజు ఉదయాన గజపతిరాజుల ఆడపడుచైన పైడితల్లి అమ్మవారికి అనువంశిక ధర్మకర్తలైన పూసపాటి వంశీయులు పట్టువస్త్రాలు సమర్పిస్తారు. ఇక రాత్రి అమ్మవారి ఘటాలను కోట వద్దకు ఊరేగింపుగా తీసుకువెళ్లి అక్కడ రెండు గంటల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్కడి నుంచి పంచలోహాలతో రెండు ఘటాలను, నాలుగు కంచు ఘటాలను అమ్మవారి గుడి వద్దకు తీసుకువస్తారు. పండితులు అమ్మవారి కథను భక్తులకు వినిపిస్తారు. అదే రోజు ఆలయ పూజారి రైతులకు విత్తనాలు పంచుతారు.
నెల రోజుల పాటు జరిగే అమ్మవారి ఉత్సవం అంగరంగ వైభవంగా సాగుతోంది. రాష్ట్రంలో ఎన్నో ఉత్సవాలు జరుగుతున్నా విజయనగరం గ్రామదేవత పండుగకు ఓ విశిష్టత ఉంది. తోలేళ్ల ఉత్సవం జరిగిన మరుసటి రోజున సిరిమాను సంబరం జరుగుతోంది. పైడిమాంబ కోరిక మేరకు పతివాడ అప్పలనాయుడు వంశస్థులే వంశపారంపర్యంగా పైడిమాంబకు పూజలు చేస్తున్నారు. ప్రతి ఏటా పతివాడ వంశస్థులు సిరిమాను అధిరోహించేవారు ఎవరైతే వారి కలలోకి వచ్చి సిరిమాను ఏ ప్రదేశంలో ఉందో పైడిమాంబ చెబుతోందంటారు. అమ్మవారు ప్రధాన పూజారి కలలో చెప్పినట్లుగా ఎక్కడ ఉందో వెతికి నలభై అడుగుల చింత చెట్టు మానును సేకరించి పసుపు కుంకుమలతో పూజ చేసి అమ్మవారి ప్రతిరూపంగా భావించి సిరిమానోత్సవం కోసం ఆ చెట్టును మొదలు నుంచి సేకరిస్తారు. అలా పూజలు చేసి సేకరించిన సిరిమానును విజయనగరంలోని హుకుంపేటకు తరలిస్తారు. అక్కడ సిరిమానును అధిరోహించే పూజారి కులస్తులు సిరిమాను రథాన్ని తయారు చేస్తారు. పూజారి కూర్చోటానికి వీలుగా ఓ శిలను తయారు చేస్తారు. అలా తయారు చేసిన శిలలో ప్రధాన అర్చకులు ఆసీనులవుతారు. ఇక్కడే అమ్మవారి పాలధార, జలారివాల, తెల్లయ్యనుగు రథాలు కూడా తయారవుతాయి.
అమ్మవారు అతి పురాతనమైన దేవాలయంగా గుర్తించబడింది. ఈ దేవాలయం మన విజయనగరం మహారాజుల సంస్థానాధీశుల ఆడపడుచుగా తెలుస్తుంది ప్రజలందరూ కూడా. ప్రతి సంవత్సరం దసరా వెళ్ళిన మంగళవారం నాడు సిరిమానోత్సవాలు జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆచార సాంప్రదాయాల ప్రకారం అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా విజయనగరం మహారాజుల నుండి ఆమె ఆడపడుచుగా విజయనగరం ప్రజలంతా కూడా సిరిమానోత్సవం అతివైభవంగా జరుపుతారు.
సిరిమాను ఊరేగింపులో భాగంగా యాభై ఐదు అడుగుల ఎత్తు ఉండే ఈ సిరిమానును ఎక్కడా మేకులు లేకుండా కేవలం ఇరుసులతో మాత్రమే ఏర్పాటు చేయడం ఓ విశేషం. సిరిమానోత్సవం రోజున ప్రధాన పూజారి సిరిమానును అధిరోహించిన తరువాత అమ్మవారి ఆలయం నుండి సిరిమాను ఉత్సవం ప్రారంభమవుతుంది. సిరిమానోత్సవం అనంతరం వారం తర్వాత వచ్చే మంగళవారం రోజున అమ్మవారికి ఉయ్యాల కంబాల జరుపుతారు. అదేవిధంగా చివరగా అమ్మవారి విగ్రహం లభ్యమైన పెదచెరువులో హంసవాహనంపై తెప్పోత్సవాన్ని జరుపుతారు. ఈ క్రమంలో నెల రోజుల పాటు నిర్వహించే సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా అలరిస్తాయి. అమ్మవారి జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణలతో విజయనగరం దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది.